megastar Chiranjeevi గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇండస్ట్రీలోకి వచ్చి తక్కువ కాలంలోనే megastar సంపాదించుకున్న హీరో చిరు. ఆ రోజుల్లో ఈయన ఏ సినిమా చేసినా బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయం. అంతేకాకుండా ఈయన చేసిన సినిమా రిలీజ్ అవుతుందంటేనే సినిమా థియేటర్ల వద్ద సందడే వేరు. ఇప్పటికీ కూడా ఆ క్రేజ్ తగ్గలేదనుకోండి. అయితే చిరు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తొలి రోజుల్లో వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్ తన ఖాతాలో వేసుకుంటూ megastar ట్యాగ్ అందుకున్నారు. అయితే ఈ ట్యాగ్ చిరంజీవి కాకుండా మరో హీరో అందుకునేవారట. వరుసగా సూపర్ హిట్స్ అందుకుంటూ మంచి ఫ్యాన్ బేస్ ఉన్న టాలీవుడ్ స్టార్ హీరో megastar అయ్యేవారట. కానీ చివరికి చిరంజీవికి తన అభిమానులే స్వయంగా ఈ ట్యాగ్ ఇచ్చారు. అయితే చిరు కాకుండా megastar ట్యాగ్ అందుకునే హీరో ఎవరా అని ఆలోచిస్తున్నారా? టాలీవుడ్ లో లేడీ ఫాలోయింగ్ ఉన్న హీరో ఎవరంటే అందరికీ టక్కున గుర్తుకు వచ్చే పేరు శోభన్ బాబు. ఆయన అందానికి నటనకు అప్పటి వారు ఫిదా అయిపోయేవారట. అంతేకాకుండా అప్పటి లేడీస్ కలల రాజు ఎవరంటే ఈ హీరోనే అనేవారట. అంతలా లేడీ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు శోభన్ బాబు. అయితే వరుస సినిమాలు చేస్తూ బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకునే శోభన్ బాబుకు చిరంజీవి కంటే ముందు megastar ట్యాగ్ రావాల్సి ఉండేదట. అయితే ఆయనకు ఉన్న లేడీ ఫాలోయింగ్ ను దృష్టిలో పెట్టుకుని megastar కాకుండా ఆంధ్ర అందగాడు అనే ట్యాగ్ ఇచ్చారట తన అభిమానులు. megastar కంటే ఆంధ్ర అందగాడే శోభన్ బాబుకు బాగుంటుంది అని సెట్ చేశారట. ఇలా సెట్ అవుతుందని ఆలోచించి ఆ ట్యాగ్ ని ఫిక్స్ చేశారట అభిమానులు. దీంతో అప్పుడే మంచి ఫామ్ లో ఉండి వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్న చిరంజీవికి megastar అనే ట్యాగ్ వరించింది. అలా చిరుకు megastar ట్యాగ్ వచ్చింది, శోభన్ బాబుకు మిస్ అయింది. ఇలా అంటున్నారు సినీ జనాలు.